మీరు పెట్టుగా కుక్కను పెంచుకోవాలంటే డెఫినెట్గా కూడా మీ ఇరుగు పొరుగు వాళ్ళ పర్మిషన్ ఉండాలి. ఒకవేళ గనక మీరు ఏదైనా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉంటుంటే అక్కడ సంక్షేమ సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళ ప్రెసిడెంట్ కానీ కార్యదర్శి కానీ వాళ్ళ పర్మిషన్ ఉండాలి. అయితే మనలో చాలా మందికి పెట్టుగా కుక్కల్ని పెంచుకోవటం అంటే కొంతమందికి సరదా, కొంతమందికి వాళ్ళు విశ్వాసంగా ఉంటాయి కాబట్టి అమితమైన ప్రేమ ఉంటుంది. అసలు కుక్కని కుక్క అంటే కూడా కొంతమంది అస్సలు యాక్సెప్ట్ చేయరు. మరి కొంతమందికి ఇది ఒక హ్యాబిట్, అంటే కొన్ని బ్రీడ్ డాగ్స్ని తెచ్చేసి అలా సరదాగా పెంచేసుకుంటూ ఉంటారు. అండ్ కుక్కలు కూడా అంటే పెట్స్ ఏవైనా కానీ మనలో ఉన్న స్ట్రెస్ని కానీ వీటన్నిటిని తీసుకుంటాయి అండ్ మన లోన్లీనెస్ని దూరంగా పెంచుతాయని కొంతమంది పెట్స్ని కూడా పెంచుకోమని డాక్టర్స్ కూడా కొంతమందికి సజెస్ట్ చేస్తూ ఉంటారు లోన్లీగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి. అయితే ఇప్పుడు కనుక మీరు కుక్కల్ని పెంచుకోవాలి అంటే డెఫినెట్గా కూడా మీ ఇరుగు పొరుగు ఎవరైతే ఉంటారో నైబర్స్ నుంచి ఒక 10 మంది దగ్గర నుంచి మాకేం అభ్యంతరం లేదు అని చెప్పి ఒక సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళ సిగ్నేచర్స్ పెట్టించుకొని మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఆర్ఎల్స్ మీరు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉంటుంటే అక్కడ ప్రెసిడెంట్ కానీ అక్కడ కార్యదర్శి కానీ వాళ్ళ సైన్ తీసుకొని ఓకే వీళ్ళు పెంచుకోవచ్చు అని చెప్పి కూడా ఒక సైన్ తీసుకొని మీరు వెళ్ళాలి. అప్పుడే మీకు ఆ కుక్కల్ని పెంచుకునేందుకు మీకు అర్హత లభిస్తుంది. అయితే భయపడకండి, ఇది మన దగ్గర కాదు, సూరత్లో ఈ చట్టాన్ని తీసుకొని వచ్చారు మున్సిపాలిటీ వాళ్ళు. ఎందుకంటే మే 10th ఒక పాప కుక్క కరిచి చనిపోయింది. అప్పటి నుంచి కూడా మున్సిపాలిటీ ఈ విషయం మీద చాలా సీరియస్గా ఉండి ఈ కైండ్ ఆఫ్ రెస్ట్రిక్షన్స్ తీసుకొచ్చింది. అండ్ మనం కూడా చాలా ఘటనలు చూస్తూ ఉంటాం, వీధి కుక్కలు కానీ లేకపోతే Pet Dogs కానీ కరిచి రేబీస్ వచ్చిన వాళ్ళని, లేకపోతే కొంతమంది చనిపోయిన వాళ్ళను కూడా మనం చాలా ఘటనలు కూడా ఇక్కడ కూడా చూసాము. ఆ టైంలో ఇక్కడ న్యూస్ కూడా రన్ అయింది, మున్సిపాలిటీ సిబ్బంది కుక్కల్ని పట్టించాలి అని చెప్పి కొన్ని ఏరియాస్లో కుక్కలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి. అయితే సూరత్ తీసుకున్న ఈ డెసిషన్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.